రా ఇదే ఇటు బాబురా.
వారం రోజుల క్రితము కృష్ణా, గుంటూరు ప్రాంతాలలో జిల్లాలో కురిసినటువంటి తీవ్రమైనటువంటి వర్షాల వల్ల విజయవాడ మహానగరం అంతా కూడా కొన్ని ప్రాంతాలలో, లోతట్టు ప్రాంతాల్లో జలమయమై అనేక రకాలైనటువంటి ప్రజానీకం ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వారిని ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందనేటటువంటిది భారత కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర సమితి ఇచ్చినటువంటి పిలుపులో భాగంగానే నిన్నటి నుండి ఆదోనిలో కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆదోని మండల, పట్టణ సమితుల ఆధ్వర్యంలో ప్రజా సంఘాలందరినీ కూడా కలుపుకుని మన ఈ యొక్క విరాళాల సేకరణ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం. మానవతా దృక్పథంతో ప్రతి ఒక్కరు కూడా వారి వంతు సహాయ సహకారాలు అందించి వస్తు రూపంగా అయితేనేమి, ధన రూపంగా అయితేనేమి, ఆర్థికంగా సహాయ సహకారాలు అందించవలసినటువంటి అవసరం ఎంతైనా ఉందనేటువంటిది తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే తీవ్రమైనటువంటి ప్రకృతి వైపరీత్యాలు అనేటువంటివి సంభవిస్తున్నటువంటి క్రమంలోనే మానవ తప్పిదాల వల్ల కూడా అనేక రకాలైనటువంటి విపత్తులు ఈ మధ్యకాలంలో జరుగుతున్నటువంటిది కూడా అందరికీ తెలిసినటువంటి విషయమే. ఏదేమైనా కూడా జరుగుతున్నటువంటి తీవ్రమైనటువంటి విపత్తులను దృష్టిలో ఉంచుకొని ఆదోని పట్టణ ప్రజానీకము, అదేవిధంగా నియోజకవర్గ స్థాయిలో ఉన్నటువంటి ప్రజానీకం అంతా కూడా వారికి తోచినటువంటి విధంగా ఇప్పటికే మా యొక్క అభ్యర్థన మేరకు విరాళాలు ఇస్తున్నారు. మరి ఈరోజు రేపు కొనసాగింపుగా మేము వెళ్తున్నటువంటి క్రమంలో దాతలు కూడా సహృదయంతో మా యొక్క సిబ్బందికి, మా యొక్క ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా సహాయ సహకారాలు అందిస్తారని తెలియజేసుకుంటున్నా. నా పేరు కె అజయ్ బాబు, సిపిఐ పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యుడు.